నల్గొండ జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిని కల్వకుంట్ల కవిత పరిశీలించారు. పారిశుధ్య కార్మికులకు సక్రమంగా జీతాలు ఇవ్వకపోవడం దారుణమని వ్యాఖ్యానించారు. నల్గొండలో జాగృతి ఫ్లెక్సీలు తొలగించడం బాధాకరమన్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి పెద్ద మంత్రి అనుకున్నానని, కానీ ఫ్లెక్సీలు తొలగింపుతో చాలా చిన్న మనిషి అని అర్థమైందని కవిత చెప్పారు.
ఓవర్ వెళ్ళకండి అన్న, ఓవర్ వెళ్ళకండి.
అరే అరే ఫోటోగ్రాఫర్ లైట్ ఆఫ్ చేస్తే రాదు. మేడం మేడం కవితక్క అక్క అక్క ఇటు కొద్దిగా రైట్ రైట్
కొద్దిగా వెనక జరగండి, కొద్దిగా వెనక జరగాలి. కెమెరా
లైట్ రాకుండా రానన్నా.
అవి మీరు ఇటు రండి, మళ్ళీ మీరు
పేరంట.
చేది అమ్మా. ఇటు చూడు, ఇటు చూడు, దగ్గరకు అన్న. లైట్ బంద్ చేయన్న, లైట్ పెట్టకండి.
Madam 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 madam
మా విలేజ్
పైన
మీ విలేజేనా?
అందరు చిన్నపిల్లలు ఉన్నారన్న, ప్లీజ్. మీరు ఎందన్నా వీడియోల కోసం ఎంత చేస్తున్నారు? చిన్నపిల్లలు ఉన్నారు, ఐసీయూ ఉన్నారు, ఇన్ఫెక్షన్ అయితే అందరికి. అన్న ఇటు రండి ప్లీజ్, అందరు బయటకు రండి. అన్న రండి అన్న ప్లీజ్. అన్న చిన్నపిల్లలు ఉన్నారన్న ప్లీజ్. అన్న రండి, అన్న రండి. పంపించేసాను,
అన్న కొంచెం ముందుకు వెళ్ళండి మీరు. అన్న వెళ్ళండి అన్న.
కొద్దిగా జరుగు, కొద్దిగా ఇంకా జరుగు.
మీ ఊరికెళ్ళి వచ్చిన ఇప్పుడే నేను.
అయినా పెద్ద మంత్రి అనుకున్నా నేను కోమటిరెడ్డి గారు, కానీ మా నల్గొండలో సరే మా పిల్లలేదో ఉత్సాహంతో ఫ్లెక్సీలు పోస్టర్లు వేసుకుంటే వాటిని కూడా తొలగించడం అంటే గింత ఓర్వలేని తనం ఎందుకు? ఎవరి పార్టీ వాళ్ళు చెప్పుకుంటారు కదా, ఎవరి విషయం వాళ్ళు చెప్పుకుంటారు. మా జాగృతి విషయం నేను చెప్తా ఉన్నా, ప్రభుత్వంలో జరుగుతున్న తప్పులు ఉన్నాయి, ఆ వాస్తవాలను మాత్రమే నేను వారి దృష్టికి తీసుకొస్తున్నా. దానికే ఇంత కడుపు మంట ఎందుకు కోమటిరెడ్డి గారికి, ఇంత ఓర్వలేనితనం ఎందుకు? మేము అడిగే వాటికి సమాధానం చెప్పండి, సమస్య పరిష్కారం చేయండి. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మీరు అధికారంలో ఉన్నారు. ఇవాళ జాగృతి నుంచి మేము ఒకటే అడుగుతున్నాం, పరిష్కరించండి ఇటువంటి సమస్యలు, న్యాయబద్ధమైన సమస్యలు పరిష్కరించమంటే మీరు ఫ్లెక్సీలు తీస్తాం, పోస్టర్లు తీసుకుంటాం, రాజకీయాల్లో మీ స్థాయిని తగ్గించుకుంటామంటే నేను చేయగలిగేదేం లేదు. Thank you.